బంగారం రేట్లు అయితే మళ్ళీ తగ్గినాయండి. ఎందుకంటే బడ్జెట్ బడ్జెట్ సమావేశాలు ఏదైతే జరిగినాయో కేంద్రం ప్రభుత్వం ప్రవేశపెట్టిందో అక్కడ చూసుకుంటే అక్కడ బడ్జెట్లో చూసుకుంటే కొన్ని మంచి మంచి విషయాలు జరిగినాయి. లేకుంటే ఏదైనప్పటికైతే బంగారం బంగారం వెండి ధరలు అయితే మళ్ళీ తగ్గినాయి. ఎందుకంటే లక్ష ముప్పై ఎనిమిది వేల దగ్గరికి అయితే మళ్ళీ వచ్చింది పది గ్రాములు బంగారం అయితే. మనం చూసుకుంటే దాదాపు యాభై వేల దాకా తగ్గడం చూసాం, లక్ష ఎనభై వేల దాకా వెళ్ళి మళ్ళీ కింద పడిపోవడం చూసాం. ఆ తర్వాత చూసుకుంటే ఇప్పుడు లక్ష ముప్పై ఎనిమిది వేల దగ్గర అయితే సెటిల్ అయింది. నిన్న కూడా ఒక పదమూడు వేల దాకా అయితే కరెక్షన్ అయితే కనిపించింది. ఓవరాల్గా వచ్చేసి బంగారం ఎవరైతే రీసెంట్గా కొన్ని కొని ఉన్నారో వాళ్ళైతే దారుణంగా నష్టపోయారండి. దాదాపు కేజీల్లో కొనిపెట్టారు కొంతమంది అయితే. కొంతమంది అయితే అప్పులు చేసి మరీ బంగారం కొన్నారు. ఎందుకంటే మూడు లక్షలకి వెళ్ళిద్ది, నాలుగు లక్షలకి వెళ్ళిద్ది పది గ్రాముల బంగారం అని వాళ్ళైతే కొనిపెట్టేసుకున్నారు. దాని కారణంగా అయితే చాలామంది నష్టపోయారు. అలానే వెండి కూడా చూసుకుంటే దాదాపు ఐదు లక్షలు పోద్ది, ఆరు లక్షలు పోద్ది అనుకున్నారు. దాదాపు నాలుగు లక్షలు పోయి వెండి ఇప్పుడు చూసుకుంటే దాదాపు రెండు లక్షల యాభై వేలకైతే పడిపోయింది. మీరు నాలుగు లక్షలు ఎక్కడ, రెండు లక్షల యాభై వేలు ఎక్కడ, దాదాపు లక్షన్నర కరెక్షన్ కనిపించింది. మొన్న శనివారం చూసుకుంటే లక్ష రూపాయలు పడిపోవడం, నిన్న ఒక యాభై వేలు పడిపోవడం అయితే చూసాం. దాదాపు రెండున్నర లక్షల దాకా అయితే సెటిల్ అయింది. ఓవరాల్గా వచ్చేసి చాలా నష్టపోయారండి, చాలా నష్టపోతున్నారు ప్రజలు. ఇది ఒక బూమర్గా కనిపించింది. బూమర్ అంటే యాక్చువల్గా స్టాక్ మార్కెట్లో ఇలా జరుగుతూ ఉంటుంది, కానీ ఇక్కడ ఒక గేమ్ అయితే ఆడుతున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. అది తెలిసి ఇప్పుడు సైలెంట్గా ఉంటే మంచిది. మధ్యతరగతి కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఈ బంగారం వెండి కొనకుండా సైలెంట్గా ఉండండి, అది సెటిల్ అవుతుంది. ఒక బూమరాంగ్ అయితే కనబడుతుంది. ఏంటంటే ఒక బుడగ ఎంతసేపు అయితే గాల్లో ఉంటుందో అంతసేపు అయితే ఈ అప్ అండ్ డౌన్స్ అయితే కనబడుతూ ఉన్నాయి. కాబట్టి పెంచారు, గట్టిగా పెంచేసి కొనిపించారు, కొనిపించి సడన్గా పడేశారు. ఎవరైతే ఆ పెంచినప్పుడు బంగారం నిల్వలు పెట్టుకొని వాళ్ళు అమ్మేశారు, వాళ్ళైతే చాలా డబ్బులు పోగేసుకున్నారు. అది కార్పొరేట్ సంస్థలే అనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు అంటే ఇలాంటివి చేస్తూ ఉంటాయి. స్టాక్ మార్కెట్లో ఇలానే చేస్తూ ఉంటారు, బాగా పెంచేస్తారు, పెరుగుతుంది పెరుగుతుంది అనుకుని కొనేస్తారు పేద ప్రజలు, లేదా మధ్యతరగతి కొనేస్తూ ఉంటారు స్టాకు. ఆటోమేటిక్గా సడన్గా ఒకరోజు చూస్తే పడిపోతుంది. ఆ రకంగా అయితే ఈ బంగారం వెండి విషయంలో జరిగినట్టయితే అర్థమవుతుంది. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే నేను నా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం మధ్యతరగతి పూర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో బంగారం కొనాలనుకుని వెండి కొనాలనుకున్న సైలెంట్గా ఉండండి, ఏం కొనొద్దు. అది ఈ సంవత్సరం అంతా వదిలేసేయండి, ఏం పర్లేదు. అది సెటిల్ అవ్వాలి. సెటిల్ అవ్వాలంటే ఏంటంటే కాన్స్టెంట్గా ఒక ఒక రేటుకి వచ్చేసి ఆగిపోతుంది. లక్ష ముప్పై వేలు ఉంటుందా లేకుంటే లక్ష ఇరవై వేలకు వచ్చి ఆగుతుందా అనేది తెలియదు. అక్కడికి వచ్చి లక్ష రూపాయల లోపు అయితే వచ్చే కష్టం తక్కువే ఉంది కనిపిస్తుంది. కాకపోతే లక్ష పదివేలు లక్ష ఇరవై వేల దగ్గర వచ్చినప్పుడు కాన్స్టాంట్గా నిలబడుతుంది. రోజుకి ఐదు వందలు లేకుంటే రెండు వేలు వెయ్యి వెయ్యి రూపాయలు అలా పెరిగి ఆ మధ్యలోనే ఇంకా ఉంటూ ఉంటుంది. అలాంటి అలాంటి సిచ్యువేషన్లో అది ఇంకా స్టాండర్డ్గా అక్కడ నిలబడుతున్నట్టు. అలా కాకుండా మళ్ళీ మళ్ళీ రెండు లక్షలకు పోయి మళ్ళీ దాటింది అనుకోండి, అప్పుడైతే మనమైతే ఖచ్చితంగా దాన్ని కొనాల్సిన అవసరం లేదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి బంగారం కొనేటప్పుడు అయితే. నేనైతే అత్యవసరమైతే తప్ప కొనండి, లేకుంటే కొంచెం వెయిట్ అయితే చేయండి, వెయిట్ అయితే చేయండి. ఎందుకంటే ఇది ఒక కార్పొరేట్ సంస్థలు ఆడుతున్న గేమ్ లాగైతే నాకైతే అనిపిస్తుంది. బంగారం కొనేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి.